నాకు సహాయకుడు.
ప్రభువే నా ప్రాణమును
ప్రభువే ప్రభువే నా ప్రాణమును ఆదరించును.
ఆదరించు.
ఆదరణ లేక అల్లాడిపోతున్నా, అలమటిస్తున్న, అగమ్య గోచరంగా ఉన్న నా ప్రాణాన్ని ఆదరించేది నా దేవుడే అన్నాడు. నిజంగా, ఎందుకంటే అది రాసినది భక్తుడు దావీదు. దావీదుకు భార్య దూరముగా ఉంది, బిడ్డలు దూరంగా ఉన్నారు, కుటుంబము దూరంగా ఉంది, అందరూ దూరం అయిపోయి అందరికీ దూరంగా, అన్నిటికీ దూరంగా, ఒంటరిగా ఉండి, ఓడిపోయిన వానిగా ఉండి, ఓదార్చేవారు లేక అల్లాడిపోతూ అలమటించిపోతున్న సమయంలో ఒక మాట చెప్తున్నాడు. ఈ ఆదరణ లేని ప్రాణాన్ని, అలమటిస్తున్న ప్రాణాన్ని ప్రభువే ఆదరించును. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే, దావీదుకు పరోక్షంగా, ప్రత్యక్షంగా కాదు, పరోక్షంగా భార్య, బిడ్డలు, కుటుంబం అన్నీ దూరమయ్యారు. పరోక్షంగా దూరమైనందుకే ఇంత ఆదరణ, ఓదార్పు అవసరమైతే, ప్రత్యక్షంగా శారమ్మ దూరమైనప్పుడు, శాశ్వతంగా శారీరకంగా దూరమైనప్పుడు ఇంకా ఆ కుటుంబానికి, ఆ వ్యక్తులకు ఎంత ఆదరణ అవసరమో ఒకసారి ఆలోచించండి. ఎంత అవసరమో. దావీదుకు తాత్కాలికంగా దూరంగా ఉన్నారు, అందుకే ఆదరణ అవసరమైతే, మరి శాశ్వతంగా శరీర సంబంధంగా ఇక మళ్ళీ శరీరాన్ని కలుసుకోలేని స్థితిలో ఉన్న లూకన్న కుటుంబానికి, శారన్న కుటుంబానికి ఇంకా ఎంతో ఆదరణ అవసరం. ఎందుకంటే ఈ లోకములో దేనినైనా ఓర్చుకోవచ్చు, నేర్చుకోవచ్చు, కూర్చుకోవచ్చు, కానీ ఈ మరణ పాశాన్ని ఓర్చుకోవడం అనేది చాలా కష్టం. అందుకే దావీదు అన్నాడు, దేవుడైతేనే నన్ను ఆదరించగలడు. అసలు ఈ మరణం, ఈ ఎడబాటు ఏమిటి అని ఒక నాలుగు మాటలు చెప్పి, దేవుడే ప్రభువే నా ప్రాణాన్ని ఎట్లా ఆదరిస్తాడో ఒక ఐదు మాటలు చెప్తాను. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము, ప్రసంగి 9వ అధ్యాయము 2వ వచనం. సంభవించుచున్నవన్నీ అందరికీ, కులము లేదు, మతము లేదు, జాతి లేదు, రంగు లేదు, అందరికీ ఏకరీతిగా సంభవించును. దేని గురించి అంటే 9వ అధ్యాయం 1 నుంచి 6 వరకు మరణం గురించి చెప్తూ ప్రసంగి అంటున్నాడు, అందరికీ ఒకటే గతి, కులము లేదు, మతము లేదు, జాతి లేదు, ప్రాంతము లేదు, రంగు భేదం లేదు, పండితునికైనా పామరునికైనా మరణమే సంభవించును.
పేదవానికైనా పెద్దవానికైనా మరణమే సంభవించును. ప్రథమునికైనా అధమునికైనా మరణమే సంభవించును. అన్యునికైనా ధన్యునికైనా మరణమే.
సంభవించును.
అందుకని అందరికీ ఒకే గతి సంభవించును. అది ఏంటి? మరణం. అందుకే నాడు మరణానికి పండితుడని తేడా లేదు, పామరుడని తేడా లేదు, పెద్దవాడని తేడా లేదు, పేదవాడని తేడా లేదు, ప్రథముడని తేడా లేదు, అధముడని తేడా లేదు, అన్యుడని తేడా లేదు, ధన్యుడని తేడా లేదు. అందరికీ ఒకటే మరణము సమానం. మరి అన్యుడు మరణిస్తాడు, ధన్యుడు మరణిస్తాడు. మరి వారికి మనకు తేడా ఏంటి మరణానికి? మరణం అందరికీ ఒకటే, కానీ మరణము తర్వాత ఒక జీవిత విధానం ఒకటి ఉంది. అందుకే జాగ్రత్త వినండి. అందరికీ మరణం సంభవిస్తుంది. ఒకసారి ఇలాగే నేను వాక్యం చెప్తుంటే ఒక ఆయన వచ్చారు, ఆ దేవుడు నమ్ముకుంది కదా, ఎందుకు చచ్చిపోయాను, చచ్చిపోతాడు దేవుడు ఆపొచ్చు కదా. ఒక ఆయన అన్నాడు, దేవుడు ఒకటి శిలాశాసనము రాశాడు, మట్టి శరీరానికి మరణం తథ్యం. ఏ శరీరానికి?
మట్టి శరీరాన్ని.
మట్టి శరీరానికి మరణం తథ్యం. మట్టి శరీరాన్ని మహిమ శరీరంగా మారుతుంది, మహిమలో ఉంటుంది, మరణమే ఉండదు. ఈ లోకం ఒకటి ఉంది. దేవునికి స్తోత్రం కలంగా. అందరికీ తథ్యం, అందరికీ ఒకే గతి. మరి తేడా ఏంటి? అన్యుడు మరణిస్తాడు, ధన్యుడు మరణిస్తాడు, పామరుడు మరణిస్తాడు, పండితుడు మరణిస్తాడు, అధముడు మరణిస్తాడు, ప్రథముడు మరణిస్తాడు. మరి తేడా ఏంటి? ఒకటి ఉంది. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం. ప్రభువు ఇప్పటి నుండి ప్రభువునందు, ప్రభువునందు, ప్రభువునందు అనగా అన్యుడు కాదు, ధన్యుడు. ప్రభువునందు, ప్రభువును నమ్మి పాపక్షమాపణ పొంది రక్షణ పొంది ప్రభు బిడ్డగా జీవించి ప్రభు బిడ్డగా మరణిస్తే ఆ మరణమే ధన్యము, పుణ్యము. దేవునికి స్తోత్రం కలంగాక. అందుకే శారమ్మ మరణము ధన్యకరమైనది, పుణ్యకరమైనది. ఎందుకు? యేసు ప్రభు నా దేవుడని నమ్మి పాపక్షమాపణ పొంది మారు మనస్సు పొంది బాప్తీసము పొంది ప్రభు బిడ్డగా జీవించి ప్రభు బిడ్డగా మరణించింది కనుక ఆ మరణము ధన్యకరమైనది, పుణ్యకరమైనది. అలాంటి మరణం కోరాలి. చాలా మంది అంటారు, ఏ రోగము లేకోకుండా, ఏ బాధ లేకుండా, ఏ నొప్పి లేకుండా చనిపోతే అది గొప్ప మరణం. కాదు, కాదు. సృష్టికర్త అయిన దేవుణ్ణి దేవునిగా గుర్తించి పాప క్షమాపణ పొంది మారు మనసు పొంది బాప్తిసము పొంది సంఘ సహవాసములో ఉండి ప్రభు బిడ్డగా జీవించి ప్రభు బిడ్డగా మరణిస్తే అది ధన్యకరమైన మరణం, అది పుణ్యకరమైన మరణం. అలాంటి మరణం ప్రతి ఒక్కరు కోరుకోవాలా. ఈ లోకంలో చాలా మంది మరణాన్ని కోరుకోవాలి. ఒక వ్యక్తి ఏమని తెలుసా, మరణిస్తే ఇలాంటి ధన్యకర ప్రభు బిడ్డగానే, అన్యునిగా కాదు, నేను ధన్యునిగా మరణించాలి. ఇలాంటి మరణం మనకు కావాలి.
అలాంటి మరణమే శారమ్మ పొందింది. ప్రభు బిడ్డగా జీవించింది, ప్రభు బిడ్డగా బ్రతికింది, ప్రభు కొరకు సాక్షిగా ఉంది, ప్రభు బిడ్డగానే మరణించింది. అందుకే ఆమె జీవితము ధన్యమే, మరణము ధన్యమే. ఎంత అద్భుతమైన మాట. ఆ ఎడబాటు దుఃఖాన్ని, వేదనను కలిగించవచ్చు, కానీ ఆమెకు అదేంట ఏమంట? ధన్యకరము. అది ధన్యకరమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అలాంటి ధన్యకరమైన మరణం, ఆమెమో ధన్యురాలైంది మరణం ద్వారా, కానీ ఇంట్లో వాళ్ళు దుఃఖ సాగరములో ఉన్నారు. మరి దుఃఖ సాగరములో ఉన్న ఈ కుటుంబాన్ని ఎవరంట ఆదరించేది? ప్రభువే. 54:4 ప్రభువే. కనుక ప్రియమైన జనాంగమా, దేవుని మాటలు వింటున్న వారు ఇంకా ప్రభువుని, యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించక, మారుమనసు అనుభవం లేక, బాప్తీస అనుభవం లేక ప్రభు బిడ్డగా జీవించకపోతే ఇప్పుడైనా శారమ్మ మరణము ఒక మార్గదర్శకమైనది, ధన్యకరమైనది కనుక అలాంటి వ్యక్తిగా నా జీవితం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక.
ఆమేన్.
ఇలాంటి మరణం, అందుకన్నారు వారు తమ ప్రయాసములు మాని ఏం పొందుతున్నారు? విశ్రాంతి పొందుతున్నారు. చనిపోయినప్పుడు మెసేజ్లు వస్తుంటాయి, rest In peace.
in peace.
ఒకసారి నేను కూడికి పోయినా, ఏమనుకోకండి, అన్యగా భావించాకండి, ధన్యగా భావించండి. బ్రతికున్నప్పుడే సంపాదించుకోవాలి. దేవునికి స్తోత్ర కలుగుగాక. ఆమె ఆత్మకు శాంతి అనేది ఆల్రెడీ సంపాదించుకున్న తర్వాతే, ఒక మాట చెప్పండి రా, రిజర్వేషన్ చేసుకున్న తర్వాతే భోగి ఎక్కింది. ఏమిటా భోగి? ఆ రిజర్వేషన్ ఏంటి? శాంతిని. తర్వాతే మరణం ద్వారా వెళ్ళిపోయింది. చనిపోయిన తర్వాత ఎన్ని శాంతి సంబంధమైన కార్యక్రమాలు తలపెట్టినా శాంతి చేకూరదు. శాంతికరమైన మార్గములో నడిచి మరణిస్తే నిత్య శాంతికి వెళ్తారు. భూమి మీద ఉన్నది శాంతి, మరణించిన తర్వాత యేసు ప్రభు బిడ్డగా మరణిస్తే నిత్య శాంతి.
శాంతి.
అందుకే నాడు అందరూ దూరం, భౌతికంగా కొంత కాలం దూరం ఏంటని ఆదరణ లేని అతనికి ఆదరణ అవసరమైతే, మరి ఈ కుటుంబానికి, శారమ్మ కుటుంబానికి, లూకన్న కుటుంబానికి ఇంకా ఆదరణ చాలా అవసరం. అందరికీ ఒకే గతే, పుట్టిన ప్రతి ఒక్కరూ గిట్టక మానరు. గిట్టేదేదో ప్రభు బిడ్డగా గిడితే అక్కడ శాశ్వత కాలం మనం దేవుని ప్రభు దగ్గర ఉంటాం. దేవునికి స్తోత్రం కాలంగా.
ఆమేన్.
రెండే రెండు దారులు అంట. ఎన్ని దారులు ఉన్నాయి?
రెండే.
ఈ ఊరేది
కంబాలకుంట.
కంబాలకుంటకు ఎట్లయినా రావచ్చు, ఎన్ని రూట్లైనా ఉండొచ్చు, కానీ పరలోకానికి మాత్రం ఒకే రూటు. నేనే, నా ద్వారా తప్ప
ఏ ఒక్కరు తండ్రి
అంతే. ప్రభువును నమ్ముకొని ప్రభు బిడ్డగా జీవించి ప్రభు బిడ్డగా మరణిస్తే అతడు శాశ్వతమైన పరలోకములో చేర్చబడతాడు. లేకపోతే పండితుడైనా ప్రథముడైనా ప్రావీణ్యుడైనా పతనమై పాతాళానికి వెళ్ళాల్సి.
వెళ్ళిపోతాం.
కనుక శారమ్మ ఈరోజు మనకేం చెప్తుందో తెలుసా? ఏం చెప్తుందో తెలుసా? తన మరణం ద్వారా నేను ధన్యురాలై చనిపోయా, నా బాధ ఏంటంటే మీరు ధన్యులుగా మరణించాలి. దేవునికి స్తోత్రం కలంగా. ఇది బైబిల్లోనే ఉంది. ఒకడు చనిపోయి పాతాళానికి వెళ్ళాడు. వెళ్ళి ఏమంటున్నా తెలుసా?
నా అన్నదమ్ములు.
నా అన్నదమ్ములు ఉన్నారయ్యా 5 మంది, ప్రేమ్ సాగర్ పాస్టర్ వస్తాడు వినండి వాక్యం, మాకేం అవసరమయ్యా అనేవాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు నాలాగే వాళ్ళు అంటున్నారు, అయితే వాళ్ళు ఇక్కడికి రావద్దు, వాళ్ళు రాకుండా ఉండాలని. కానీ ఇతరు బాధతో చెప్పాడు. శారమ్మ అంటుంది, నేను ధన్యురాలుగా మరణించాను. లూకా కుటుంబం వాళ్ళు, శారా కుటుంబం వాళ్ళు, ఈ ఊరలందరూ ధన్యులుగానే జీవితాన్ని జీవించాలి. దేవునికి స్తోత్రం కలంగా.
ఆమేన్.
మరి అలాంటి ధన్యకరమైన మరణము నొందిన శారమ్మ విడిచి వెళ్ళిన కుటుంబాన్ని ప్రభువు ఏం చేస్తాడంట?
ఆదరిస్తా.
ఇప్పుడు మన వాక్యంలోకి వెళ్దాం. 54వ కీర్తన 4వ చరణం.
ప్రభువే నా ప్రాణం.
ఇదిగో ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. 2వ కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 13వ వచనం. 2వ కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 13వ వచనం.
ఇందుచేత మేము ఆదరించబడితిమి.
ఇందుచేత మేము, ఎందుచేత వినండి, ఈరోజు లూకన్న కుటుంబాన్ని, శారమ్మ కుటుంబాన్ని, బంధుమిత్రులను ప్రభువే ఇందుచేత ఆదరించాలని, ఓదార్చాలని, ధైర్యపరచాలని ప్రభు ఈ కూడికను దైవజనులు, స్థానిక దైవజనులు ప్రేమ్ సాగర్ ద్వారా ఏర్పాటు చేయబడింది.
ఆదరించబడితిమి.
ఎందుచేత ప్రభు ఎట్లా ఆదరిస్తాడు? ఒక 5 మాటలు. మొదటిదిగా రోమాపత్రిక 15వ అధ్యాయము 4వ వచనం. రోమాపత్రిక 15:4. త్వరగా చదివే సహాయం చేయండి, లేకపోతే నేనే చెప్తాను.
ఏలయనగా
ఏలయనగా లేఖనముల వలన ప్రభు ఎట్లా ఆదరిస్తాడంటే తన వాక్యము ద్వారా, తన లేఖనాల ద్వారా, దైవజనులు చెబుతున్న లేఖనాల ద్వారా ఆ కుటుంబాన్ని ఆదరిస్తారు. దేవునికి స్తోత్రం కలంగాక. శారమ్మకు బొట్టు చదువు రాదు, లూకన్నకంత అంత చదువు వస్తుంది. కానీ వాక్యం అంటే ముందొచ్చి కూర్చుంటది. నేను నిలబడితే నా ముందే కూర్చుంటది, ఏమీ రాసుకోలేదు, అంత మళ్ళీ నాకే చెప్తుంది ప్రసంగం. వాక్యం అంటే భార్య భర్తలు ఇద్దరికి భలే ఇష్టం. ఈయన పొల్లు పోకుండా రాసుకుంటాడు, ఆమె పొల్లు ఈయన నోట్స్లో రాసుకుంటే ఆమె మనసులో రాసుకుంటది. దేవునికి స్తోత్రం కలంగా. ఎక్కడికి సేవకైనా ఇద్దరు వెళ్తారు. బండపల్లె సంఘాన్ని నడిపిస్తా ఉన్నారు ఇద్దరు నా దగ్గర ఉన్నప్పుడు. అలాగనే బోయపల్లె సంఘాన్ని నడిపించేవాళ్ళు, 2 సంఘాలను.
అందుకే దేవుని ఒక కుటుంబాన్ని దేవుడు ఎలా ఆదరిస్తాడంటే, భార్య కోల్పోయినా, భర్త కోల్పోయినా, బిడ్డలు కోల్పోయిన కుటుంబాలను ఆ కోల్పోయిన గ్యాప్ను షేపుగా పూడ్చేది ఎట్లా అంటే వాక్యము ద్వారానే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఆదరణను ఇంగ్లీష్లో ఏమంటారంటే కంఫర్ట్. బట్టలు వేసుకునేది కాదు, కంఫర్ట్ బట్టలు వేసుకునేది కాదు, ఆదరణ.
కంఫర్ట్.
కానీ దానిని గ్రీకులో పరాకలియో అంటారు. అంటే అర్థం ఏంటంటే ఓదార్చుట, ప్రోత్సహించుట, బలపరచుట, ధైర్యపరచుట. ఒక్క పదమే, కానీ దాని అర్థం ఏంటంటే ప్రభువే వాక్యం ద్వారా ఆదరిస్తాడంట. ఆదరించడం అంటే అర్థము ఓదార్చడము, ఆదరించడం అంటే ప్రోత్సహించడము, ఆదరించడం అంటే బలపరచడము, ఆదరించడం అంటే ధైర్యపరచడం. శారమ్మను కోల్పోయిన ఈ కుటుంబము, దుఃఖములో ఉన్న కుటుంబాన్ని ఓదారుస్తాడు, నిరాశలో ఉన్న కుటుంబాన్ని ప్రోత్సహిస్తాడు, అలాగనే బలహీనమైన కుటుంబాన్ని బలపరుస్తాడు, అలాగనే కృంగిన కుటుంబాన్ని లేవనెత్తుతాడు. దేని ద్వారా? వాక్యము ద్వారా. వాక్యము కన్నా గొప్ప ఆదరణ మనము ఇప్పుడు వచ్చి చెప్పిపోతాం, ఏం కాదు లూకా, ఏం కాదులేమ్మా, ఏం కాదులేని ఎన్నెన్నో చెప్పు, వాక్యమించినంతగా ఆదరణ ఇక ఏది ఇవ్వదు.
ఇవ్వదు.
అందుకనే లేఖనముల ద్వారా ఏమవుతారంట ఆదరణ. 119 కీర్తన 50 వచ్చాను, చదవద్దు, అది చదువుతారా? చదవకుండా చెప్పాలి. నీ వాక్యమే
వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది.
కొద్దిమంది నా భార్య చచ్చిపోయింది, నేను కూడా చచ్చిపోతా పాచరు. నిన్నెందుకు బతికించాడో తెలుసా? ఆమె కలిగి ఉన్న ఆశలను ఆశయాలను నెరవేర్చడానికి నువ్వు బతికి ఉండాలి. దేవునికి స్తోత్రం కలంగాక.
ఆమేన్.
చాలా మంది ఇంట్లో వాళ్ళు చచ్చిపోతే నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతున్నాను, చావకూడదు, బతకాలని ప్రార్థన చేయాలి. ఎందుకో తెలుసా? పోయిన వారి ఆశలను ఆశయాలను ఆసరాగా చేసుకొని మీరు నెరవేర్చడానికి మీకు ప్రాణంతో దేవుడు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలంగాక. అందుకే నీ వాక్యమే నన్ను బ్రతికించెను. భార్య పోయినా, తల్లి పోయినా, కోడలు పోయినా ఆ బాధలో నన్ను ఆదరించెను, నాకు నెమ్మదినిచ్చెను. ఎంత అద్భుతమైన మాట! వాక్యానికి ఎంత శక్తి ఉంది కదా. ఇంకా కొంచెం ఫాస్ట్ వెళ్దాం, నాకు ఏ బడి. రెండవదిగా ఎలా ఆదరిస్తాడంటే ప్రభువు ఒక కుటుంబాన్ని 5 రకాలుగా ఆదరిస్తాడు. అదే మన అంశం. ఎట్లా ఆదరిస్తాడు? ఒకటి వాక్యం ద్వారా.
వాక్యం ద్వారా.
రెండవది యోబు గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనం. యోబు 2:14. యోబు 2:14, 11, సారీ, యోబు 2:11.
తేమానీయుడైన ఎలీఫజు,
తేమానీయుడైన ఎలీఫజు,
గహీమీయుడైన బిల్యాదు నయమతీయుడైన జోఫరు అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటిని గురించి
అతనికి సంభవించిన ఆపదలన్నిటిని తెలుసుకొని వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకును అతని ఓదార్చుటకును
వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకును అతని ఓదార్చుటకును పోవలనని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచిపెట్టి వచ్చిరి.
చాలు చాలు. తెలుగులో ఓదార్పు అని ఉంటుంది, ఇంగ్లీష్లో మాత్రం కంఫర్ట్ అని ఉంటుంది. ఆదరణ తెలుగులో మాత్రం ఓదార్పు. వినండి, ఇదిగో మన స్నేహితుడైన యోబు భార్య వెళ్ళిపోయింది, బిడ్డలు చనిపోయినారు, ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, ఒంటరిగా ఏడుస్తున్నారు, కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారు. విని మేమేమో రాయచూరు నుంచి వచ్చాము, వీళ్ళేమో రాజంపేట నుంచి, చక్రంపేట నుంచి వచ్చారు, వీళ్ళు పలానా ఊర్లో వచ్చారు, మీరు అనేక ఊర్ల నుంచి ఎందుకు వచ్చారు తెలుసా? లూకన్న శారమ్మ దూరం అయిపోయింది అని ఆదరించడానికి, ఓదార్చడానికి వచ్చాం. రెండోదిగా దేవుడు ఎలా ఓదారుస్తాడు ఒక వ్యక్తిని కోల్పోయిన కుటుంబాన్ని అంటే వాక్యం ద్వారా, రెండోది స్నేహితుల ద్వారా. విశ్వాసులకు బెనిఫిట్ ఏంటంటే లోక సంబంధమైన స్నేహితులు ఉంటారు, ఆత్మ సంబంధమైన స్నేహితులు ఉంటారు. అందుకే స్నేహితులు అదరగొట్టాకండి, ఆదరించాలా. కొద్దిమంది ఏమంటారు తెలుసా, ఏం చేసిందో ఏమో గునుగుతుంటారు. వీళ్ళు కూడా అందుకే అన్నారు, ఏమని తెలుసా, యోబు ఏందో చేసావయ్యా నువ్వు, అందుకే ఇట్లా జరిగింది అంటే, యోబు అన్నాడు, నేను నీతిమంతుడని నిరూపించుకుంటా అన్నాడు. దేవునికి స్తోత్రం కలంగా
ఆమేన్.
అన్నాడు. ఎందుకు? అందుకే యెషయా గ్రంథం ఉంటుంది, నీతిమంతులు కొనిపోబడుట ఎవరు అర్థం కాదు. కీడు చూడకోకుండా, కీడులో పడిపోకోకుండా, కీడును ఎదుర్కోకుండా వాళ్ళు కొనిపోబడుతున్నారు. దేవునికి స్తోత్రం కలంగాక. వ్యాధే బాధే ఒక కీడు అనుకుంటే దానికంటే ముందు ఎక్కువ ఉంది, అది చూడకుండానే ముందుగానే ప్రభు పిలుపునందుకొని ప్రభు దగ్గరికి వెళ్ళిపోతారు. దేవునికి స్తోత్రం కలంగాక. అది అందరికీ అర్థం కాదు. అర్థం కాక అర్థం పర్థము లేని అనార్థాలతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. నీతిమంతుల మరణం యెహోవా దృష్టికి ఎలాంటిది? విలువైనది. అందుకే దేవుని వాక్యం ఉంది, స్నేహితుల ద్వారా దేవుడు ఏం చేస్తాడంట? ఆదరించును, ఆదరించును. విశ్వాసులకైతే ఎంత మంచి అనుభవం. సేవకులు స్నేహితులే, బంధువులు స్నేహితులే, లోకపరంగా స్నేహితులే, ఇంతమంది స్నేహితులు ఉంటారు. అందుకే మన స్థలము విడిచిపెట్టి, మన ఇండ్లు విడిచిపెట్టి ఇంత దూరం ఈ కూడికకి ఎందుకు వచ్చామంటే ఆ కుటుంబాన్ని లూకా నాకు భార్యగా, సమూయేలుకు తల్లిగా, కుటుంబ సభ్యుల కోడలుగా ఎన్నో బంధాలు, పుట్టిన మొదలు మరణించే వరకు ఎన్నో బంధాలు, బంధుత్వాలు ఉంటాయి. ఆ కుటుంబాలన్నిటినీ ఆదరించడానికి. మూడో విషయం, అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 31వ వచనం. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 31వ వచనం.
కావున
చదవండి ఎవరొకరు.
కావున యూదుల గలిలయ సమరయ దేశములందలియు సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానం కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆనందము.
చాలు. మూడోదిగా విడవబడిన కుటుంబాలను ప్రభు ఏ విధంగా, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు, ఓదార్చువాడు, ధైర్యపరచువాడు, బలపరచువాడు అన్నాడు. ఏ విధంగా అంటే మూడోదిగా పరిశుద్ధాత్మ వలన, పరిశుద్ధాత్మ దేవుని వలన. అందుకే ప్రభు ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక మంచి మాట చెప్పాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం, నేను పంపుతాను. ఎవరిని పంపుతాను? ఆదరణ కర్తను. ఆయన ఆదరించినట్లుగా, ఆయన ఓదార్చినట్లుగా, ఆయన ధైర్యపరిచినట్టుగా, ఆయన ప్రోత్సహించినట్టుగా, ఆయన లేవనెత్తినట్టుగా ఎవరు కూడా చేయలేరు. అందుకే ఈ కుటుంబాన్ని పరిశుద్ధాత్మ దేవుడే శారమ్మ కుటుంబ సభ్యులను, లూకన్న కుటుంబ సభ్యులను, ఇరువురి రక్త సంబంధికులను ఆదరించేవాడు పరిశుద్ధాత్మ దేవుడే. ఆయన ఆదరణ కర్త అయి ఉన్నాడు, ఆదరించువాడై ఉన్నాడు.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ
నేను తండ్రిని వేడుకొందును. ఒకరోజు కాదు, భార్య ఈ రోజు ఉంటుంది వెళ్ళిపోతారు, భర్త ఈ రోజు ఉంటారు వెళ్ళిపోతారు, పిల్లలు ఈ రోజు ఉంటారు వెళ్ళిపోతారు, కానీ ఎల్లప్పుడూ నేను ఎందుకు అసలు ఈ మాట చెప్పాడు?
ఉండుటకై.
యేసుప్రభు వెళ్ళిపోతున్నాడు, యేసుప్రభు వెళ్ళిపోతున్నారు, మా దిక్కెవరు, మా మొక్కెవరు, మా కండెవరు, మాకు దండెవరు, మాకు తోడెవరు, మాకు నీడెవరు అనుకుంటుంటే బాధపడకండి బాబు. నేను వెళ్ళిపోతున్నానని బాధ, మీరు ఒంటరి అయిపోతారనే బాధ, మిమ్మల్ని పలకరించే వాళ్ళు లేరు, మిమ్మల్ని ఆదరించే వాళ్ళు లేరు, మిమ్మల్ని వెంటేసుకొని తిరిగే వాళ్ళు లేరు అని మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. మీతో ఎల్లప్పుడూ
ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
చాలు. ఎంత గొప్ప మాట. పడుకున్నా, లేచినా, ఉన్నా, లేకపోయినా, ఏ పరిస్థితులైనా ఎక్కడైనా మనల్ని ఆదరించే, ఎల్లప్పుడూ ఆదరించే ఆదరణ కర్త ద్వారా, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఆ కుటుంబాలు ఆదరించబడతాయి. నాలుగో విషయం, యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం.
ఒకని తల్లి వానిని ఆదరించు,
ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా మిమ్మలను ఆదరించెదను, యెరూషలేములోనే మిమ్మలను ఆదరించు.
నేను మిమ్మల్ని ఆదరించెదను. యెరూషలేములోనే మిమ్మల్ని
ఓకే, ఈ సందర్భము, ఈ సిచ్యువేషన్ వేరే, కానీ యెరూషలేము మూడు అర్థాలు ఉన్నాయి. పైనున్న యెరూషలేము, లిటరల్గా యెరూషలేము, మూడోది సంగమను యెరూషలేము. మూడు, ఒకటి పైనున్న యెరూషలేము, రెండోది అక్షరార్థంగా ఉన్న యెరూషలేము, ఒకటి సంఘం. అందుకే నాడు యెరూషలేములోనే మీరు ఆదరించబడతారు అనగా సంఘము ద్వారా ఆ కుటుంబం ఏమవుతుంది? ఆదరించబడు. అందుకే ప్రభువే నా ప్రాణాన్ని ఆదరిస్తాడు. ఎలా ఆదరిస్తాడు ప్రభు? మనలాగా దిగి వచ్చి లిటరల్గా అక్షరార్థంగా దిగి వచ్చి ఆదరిస్తాడా? లేదు. ఏ సంఘంలో సభ్యులుగా ఉండి ఏ సంఘానికి వెళుతున్నారో ఆ దైవజనుడైన ప్రేమ్ సాగర్ కుటుంబం ద్వారా, కర్మేలు ప్రార్థన మందిరం ద్వారా ఆదరించబడతారు. దేవునికి స్తోత్రం కలుగుగాక.
ఆమేన్.
అందుకే దేవుని వాక్యం, యెరూషలేములోనే మీరు ఆదరించబడతారు. ఎంత గొప్ప మాట. పరమగీతాలు 2వ అధ్యాయము 5వ వచనంలో కూడా మనం చదివితే ఒక మాట చదవండి త్వరగా. 2:5.
చేత నేను మూర్ఛిల్లుచున్నాను. ద్రాక్ష పండ్ల ఎడల పెట్టి నన్ను బలపరచు.
ద్రాక్ష పండ్ల అడ్డ పెట్టి నన్ను. యోహాను సువార్త 15:1 ఉన్నారు. ద్రాక్షవల్లి తీగలు అంటే ద్రాక్షవనము ఏంటి?
నేను, మీరు.
సంఘం. సంఘము ద్వారానే ఆదరించబడేది ఒక కుటుంబం. మేము ఈరోజు వచ్చాం, వెళ్ళిపోతాం రాయచోటికి, వీళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఎప్పుడు ఎవరు ఒక వ్యక్తికి అండగా దండగా తోడుగా నీడగా ఉండేది సంఘమే. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆ సంఘ నాయకుడు నాయకురాలు, దైవజనుడు దైవజనురాలు మీరు అంటి పెట్టుకున్నంత వరకు మిమ్మల్ని వాళ్ళు ఆదరిస్తారు, ధైర్యపరుస్తారు, ప్రోత్సహిస్తారు. బంధువులు బంధుత్వాలు మన పక్కన నిలబడకపోయినా కలబడకపోయినా సంఘం అనేది ఎప్పటికీ ఉంటుంది. మన కొరకు మన పక్షముగా నిలబడుతుంది, శోధనలో కలబడుతుంది. కనుక ఎలా ప్రభు ఆదరిస్తాడు ఒక కుటుంబాన్ని అంటే దేని ద్వారా? సంఘము ద్వారా. చివరి మాట చెప్పి ముగిస్తాను. చివరిగా ఆది కాండం 37వ అధ్యాయం 35వ వచనం. ఆది కాండము 37:35.
అతని కుమారులందరూ
అతని కుమార్తెలందరూ అతని ఓదార్చుటకు.
చాలు. ఐదవదిగా కుటుంబ సభ్యులు. కుటుంబము వలన, కుటుంబం ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు, ఒక వ్యక్తి దూరమైనప్పుడు ఏం చేయాలి? సన్మానాలు చేయకపోయినా పర్వాలేదు, అవమానాలు మాత్రము చేయకండి. సత్కారాలు చేయకపోయినా పర్వాలేదు, చీత్కారాలు మాత్రము చేయకండి. నీళ్లు పోకపోయినా పర్వాలేదు, నిందలు మాత్రము వెయ్యకండి. కనుక కుటుంబం ఏం చేయాలి? ఆదరించుకోవాలి. ప్రభు అందుకే ప్రభువే నా ప్రాణమును ఆదరించును. కొంతమంది మీటి ఆదరణ కూడికకు వస్తారు, ఇంత వాక్యం చెప్పి ఇంత ధైర్యపరిచి ఇంత పోయేసరికి మళ్ళీ వెనకాల ఆ పక్క పోతారు. ఎంత జరిగింది, ఎంత జరిగింది ఖచ్చితంగా. ప్రభు ఒక మాట చెప్పారు, ఏడ్చు వారితో ఏడవండి, నవ్వే వారితో మన వాళ్ళు ఎట్లా తెలుసా, నవ్వే వాళ్ళ దగ్గరికి ఏడుస్తారు, ఏడ్చే వాళ్ళ దగ్గరికి వచ్చి ఈ ఎవరు రమ్మన్నారు నిన్ను?
ఏడువడి, నవ్వండి.
ఒక నీ జన్మదినము కంటే ఇంకా ఫస్ట్ చెప్పినారు, మళ్ళీ అవన్నీ రిపీట్ ఎందుకు? మరణ దినము
మేలు.
ఎందుకు, ఏంటి మరణము ఎందుకు వచ్చింది, మరణం తర్వాత జీవితం ఏంటి ఇందాక తెలియజేస్తూ వచ్చారు. ఇవన్నీ మళ్ళీ రిపీట్ అవసరం లేదు. కనుక కుటుంబము ద్వారా మనకు రెండు కుటుంబాలు ఉంటాయి. ఒకటి రెండు కాదు, రెండు కుటుంబాలు. ఒకటి శరీర సంబంధం కుటుంబం, రెండోది అది ఇందాక చెప్పాను సంఘమే.
ఆత్మీయ కుటుంబం, సంఘం.
కనుక కుటుంబం ద్వారా ఆది కాండం 24:67 చదవండి, ముగించుకుందాం. ఆది కాండము 24:67 త్వరగా.
ఇస్సాకు తల్లి అయిన శారా గుడారంలోనికి ఆమెను తీసుకొని పోయెను. అట్లు అతడు రిబ్కాను రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య అయ్యెను.
అట్లు అతడు
అతడు ఆమెను ప్రేమించెను. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై
తన తల్లి విషయమై ఇప్పుడు ఎవరున్నారు?
దుఃఖ నివారణ పొందెను.
సమూయేలు. ఎవరున్నారు? శారమ్మ కుటుంబం. ఒకరి కుటుంబాలు ఒకరు ఏం చేసుకోవాలంటే ఆదరించుకోవాలా. లేని వారి స్థానాన్ని, వారి బాధ్యతలను, వారి కార్యక్రమాలలో మనం పాలు పొంది ఏం చేయాలి? ఆదరించాలి. అందుకే అన్నాడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించును. ఆదరించును అనగా అర్థం ఓదార్చుట, ప్రోత్సహించుట, బలపరచుట, ధైర్యపరచుట, నాలుగు అర్థాలు. కనుక దుఃఖంలో ఉన్న కుటుంబాన్ని ఓదార్చి, నిరాశలో ఉన్న కుటుంబాన్ని ప్రోత్సహించి, బలహీనతలో ఉన్న కుటుంబాన్ని బలపరచాలి. మరణం అనేది అందరికీ తథ్యం. అయితే అది ప్రభువునందు ధన్యకరమైన మరణంగా ఉండాలి. కొన్ని సంవత్సరాలు రాయచోట్లో మా దగ్గరికి వస్తున్నప్పుడు ఆదివార ప్రార్థనలు కానీ, కుటుంబ ప్రార్థనలు కానీ, గ్రామాల్లో విలేజ్లు కానీ, బ్రాంచ్ చర్చిలో కానీ ఎంతో నమ్మకంగా ఇంకా లూకన్న అరుస్తూ అంటారు, పాస్టరయ్య పల్లెటూరు బలం మాట్లాడతాను, నాకు బలం ముద్దొచ్చట వాళ్ళు. పాస్టర్ ముద్ద అమ్మగారు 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 అంటే వెళ్ళేప్పుడు పాస్టర్ ఒక మాట అనింది, ఏమ్మా లాస్ట్ రోజు కదా ఇద్దరు వచ్చి చెప్పి అందరికీ చేయి చేయగలిపి దేవుడు ఈ కుటుంబాన్ని ఆదరించి, ఓదార్చి, ధైర్యపరిచి బలపరచును గాక. ఆమేన్.